హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, అందరికీ ఉపయోగపడే ప్రతి ఒక్కరికి అవసరమయ్యే 14 రకాల టిప్స్ అండి. ఈ 14 రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో చివరి దాకా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి మేకులు అయితే వాడుతూ ఉంటాం కదా, ఏదైనా చెక్క సామాన్లు కొట్టుకోవడానికి కానీ లేదంటే గోడలకి ఏదైనా కొట్టుకోవడానికి అయితే వాడుతూ ఉంటాము. ఇవి ఇలానే పెట్టేసినామనుకోండి, ఇవి త్వరగా తుప్పు పడిపోతాయి అన్నమాట. తుప్పు పట్టినప్పుడు మనం దేనికైనా కొట్టినా కూడా అవి అంతగా బాగుండవు. తుప్పు పట్టి పాడైపోకుండా ఉండాలి. అలాగే దీంట్లోకి బొద్దింకలు అనేది ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. బొద్దింకలు రాకుండా ఉండాలి, తుప్పు పట్టకుండా ఉండాలి అంటే మనం ముగ్గు వేసుకునే చాక్ పీసులు ఉంటాయి కదండి, అవి 2 చాక్ పీస్ ముక్కలు వేసేసి ఈ డబ్బాను కనుక ఎక్కడ పెట్టేసుకున్నా కూడా ఇంకా తుప్పు పట్టవు, అలాగే బొద్దింకలు రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇదిగోండి సెకండ్ టిప్. మనమైతే ఇలాంటి సబ్బులు అయితే గిన్నెలు కడగడానికి అయితే వాడుతూ ఉంటాము. మామూలుగా మనం చేసేది ఏంటంటే ఇలా సబ్బు ఓపెన్ చేసిన తర్వాత ఇలానే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం అన్నమాట. ఇలా వాడడం వల్ల అది మనము ప్రతిసారి ఏదో ఒకటి కడుగుతూనే ఉంటాం కాబట్టి తడి అనేది చేరి తొందరగా కరిగిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా వేస్ట్ కాకుండా ఉండాలి, ఈ సబ్బును మనం చాలా రోజుల వరకు వాడుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ని అయితే తీసుకోండి. ప్లేట్ను తీసుకొని ఇలా కొబ్బరి మనం ఎలా తురుముతామో అలా సబ్బును కూడా ఇలా తురమండి. తురిమితే ఇలా పొడి పొడిగా వస్తుంది చూడండి. ఇప్పుడైతే మనం ఎంత కావలిస్తే అంతైతే తురిమేసుకోవాలి. తురిమిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఒక డబ్బాలో అయితే వేసి పెట్టేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే దీన్ని తీసుకోండి, ఒక డబ్బాలో అయితే వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది డబ్బాలో వేసి పెట్టేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు గిన్నెలు కడగని కావాలంటే అప్పుడైతే వాడుకోవచ్చు. మనకి సబ్బు అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే దీన్ని మనం ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా జర్నీలకు కూడా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు ఏదైనా ఫ్లాస్క్ కానీ గ్లాస్ కానీ తీసుకొని వెళ్తుంటాం కదా, పిల్లలకి ఎక్కడ పిల్లల దగ్గరికి హాస్టల్ దగ్గరికి అలా వెళ్ళినప్పుడు కూడా మనకైతే ఇది బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు గిన్నెలు కడుక్కోవడానికి ఒక చిన్న కప్పులో మనకి గిన్నెలను బట్టి కొద్దిగా ఇదైతే తీసుకున్నాము పొడి. దీంట్లో నీళ్లు వేసి బాగా కలిపేసేయండి, కరిగిపోతుంది. తర్వాత మనం గిన్నెలు కడుక్కోవడానికి ఒక స్క్రబ్బర్తో కానీ లేదు అంటారా చేత్తోనైనా సరే ఇలా అద్దుకుంటూ గిన్నెలు కడిగేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఈ సోప్ తోటే ఎన్ని గిన్నెలైనా కడిగేసుకోవచ్చు అనమాట. స్క్రబ్బర్తో అద్దేసుకున్నాం అనుకోండి, ఇది లిక్విడ్ మాదిరి ఉంది కాబట్టి ఒక్కసారి అద్దుకున్నామంటే ఒక 10 గిన్నెలు అయితే కడిగేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. సబ్బు అనేది అస్సలు వేస్ట్ కాదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే బటర్ వాడుతూ ఉంటాం కదా, బటర్ చికెన్ కానీ లేదైనా బ్రెడ్ పైన బటర్ అప్లై చేసుకోవడానికి కానీ చాలా మటుకైతే బటర్ని అయితే వాడుతూ ఉంటాము. ఈ బటర్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి ఈ బటర్ ఉండే పేపర్ అనేది చిరిగిపోతూ ఉంటుంది. లేదు అంటే ఒక్కొక్కసారి బటర్ అనేది ఎక్కువగా కరిగిపోయి ఏదైనా కరెంటు ఫ్రిడ్జ్లో మనం పెడుతుంటాం కదండి, కరెంటు పోయినప్పుడు అలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి, బటర్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. బటర్ అనేది చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే మ్యాచ్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మ్యాచ్ బాక్స్లో అయితే అగ్గిపుల్లలు మెత్త కాకుండా ఉండడానికి ఇలా మనమైతే చాక్ పీస్ కానీ లేదు అంటే బియ్యం కానీ పోసి పెడుతూ ఉంటాం అన్నమాట. అలా మనం పోసి పెట్టినప్పుడు మనకి ఇదైతే అగ్గిపుల్లలు అయితే మెత్తగా పడకుండా ఉంటాయి. కానీ అగ్గిపుల్లలు అయితే మెత్తబడకుండా ఉంటాయి, కానీ దాని చుట్టూరా ఉండే మనము వెలిగించే దగ్గర ఉంటుంది కదండి, ఆ మందు అయితే మెత్తబడి మనం ఎప్పుడైనా తడికి కానీ ఏదైనా లేదంటే వర్షాకాలం అయితే చెమ్మ వచ్చేసి వర్షాకాలం కానీ చలికాలం కానీ మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట. ఇలా మనం వెలిగించిన గీయడానికి అనేది అస్సలు రాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనం వాడే పౌడర్ ఏదైనా సరే కొద్దిగా ఆ దానిపైన చల్లేసేయండి. ఇలా కొద్దిగా చల్లేసి తర్వాత మనం దీన్ని అంతా అప్లై చేయాలన్నమాట. ఇలా రెండు సైడ్లా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇది మెత్తబడిపోయినది మళ్ళీ స్టిఫ్గా అవుతుంది. మళ్ళీ మనం వెలిగించడానికి అగ్గిపుల్ల అనేది చూడండి ఇలా గీసినామంటే బాగా వెలుగుతుంది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనం అగ్గిపెట్టె ఎంత మెత్తగా అయిపోయినా కూడా ఈ విధంగా పౌడర్ చల్లేసినామంటే మళ్ళీ ఫ్రెష్గా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి టీ ఫిల్టర్లు అయితే వాడుతూ ఉంటాం కదండి, స్టీల్వి. ఈ స్టీల్ టీ ఫిల్టర్లు ఒక్కొక్కసారి మొత్తం హోల్స్ అన్ని బ్లాక్ అయిపోయి చూడ్డానికి కూడా బాగుండదు. అలాగే కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే నల్లగా మట్టి చేరి ఇలా అయిపోయిందనమాట. అలా నల్లగా అయినప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే మీకైతే షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకోండి, ఒక గిన్నె కానీ ఇలా ఒక పెద్ద గ్లాస్ కానీ తీసుకోండి. దాంట్లో వేడి నీళ్ళు పోసేసి కొద్దిగా వంట సోడా అయితే వేయండి. వంట సోడా వేసిన తర్వాత ఈ టీ ఫిల్టర్ వేసి టీ ఫిల్టర్ మునిగేంత వరకు నీళ్లు పోయండి. ఇలా టీ ఫిల్టర్లు వేడి నీళ్ళలో పెట్టడం వల్ల వంట సోడా వేసాం కదండి, దానివల్ల టీ ఫిల్టర్లో హోల్స్ అన్నీ మొత్తం ఓపెన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అయిపోయిన హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోయి మనకి ఫ్రెష్గా అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం కడిగేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి అల్లం తెచ్చుకుంటాం కదండి. ఇలాంటి అల్లాన్ని మనము బయట పెట్టేసినాం అనుకోండి, ఒక 2 రోజులకే పాడైపోతూ ఉంటుంది అనమాట, సమ్మర్ కాబట్టి. అది మనం బయట పెట్టేసిన తర్వాత మనం అల్లం గీకినా కూడా అది కొద్దిగా నల్లగా అయిపోతుంది లోపల, అంత టేస్ట్ కూడా బాగుండదు, అంత నార నార మాదిరి అయిపోతుంది. అలా కాకుండా అల్లం అనేది ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ అయితే తీసుకోండి, దాంట్లో నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఈ అల్లాన్ని వేసి పెట్టేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే వీక్లీ వన్ టైము ఈ వాటర్ చల్లేసి మళ్ళీ కొత్త వాటర్ పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని నెలలైనా కూడా అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది. రేటు తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే వాడుతూ ఉంటాం కదా. చూడండి, నిమ్మకాయలు అయితే ఇప్పుడు ధరలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్క నిమ్మకాయ పాడైనా కూడా మనకు బాధగా అనిపిస్తుంది. అలా నిమ్మకాయలు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నిమ్మకాయలు అయితే దాంట్లో పెట్టేసుకొని ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన నిమ్మకాయల్ని మనం డైరెక్ట్గా పెట్టుకోకుండా ఒక కవర్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బా అయినా ఏదైనా సరే తీసుకోండి. ఇలా నిమ్మకాయలు చుట్టిన నిమ్మకాయలు అన్నిట్లని మనం ఆ డబ్బాలో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇలా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇలా అన్నీ నేనైతే ప్యాక్ చేశాను. ఇలా మనము ప్యాక్ మాదిరి చేసుకున్నాం అనుకోండి, ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా దీన్ని మన ఇష్టం అండి, డబ్బాలోనైనా కవర్లోనైనా వెయిట్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక నా వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయలు అయితే కట్ చేస్తాం కదా. నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత మనము ఏదైనా జ్యూస్ కానీ లేదు అంటారా, ఏదైనా కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ దేనిలైనా మనం పిండుకోవాలన్నప్పుడు అదైతే పిండేసుకున్న తర్వాత మనం అలానే పెట్టేసాం అనుకోండి, పాడైపోతూ ఉంటుంది. ఇంకా ఇంకొక నిమ్మకాయ ఒప్ప ఉంది కదండి, అది కూడా పాడైపోయి వాడిపోయినట్టు అయిపోయి నిమ్మకాయ రసం కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక సేమ్ మళ్ళీ నిమ్మకాయ మాదిరి ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా టూత్ పిక్ని కనుక కుచ్చి పెట్టేసినాం అనుకోండి, నిమ్మకాయ మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మనకి 1 వీక్ వరకు కూడా ఏమి పాడవదు, అలానే ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా కుచ్చడం వల్ల అసలు ఊడిపోదన్నమాట. కావాలంటే మీకు తిప్పి కూడా చూపిస్తా చూడండి. ఇలా టూత్ పిక్ కుచ్చి నేను తిప్పినా కూడా బొంగరం మాదిరి అలానే ఉంది అనమాట, ఊడిపోదు. దీన్ని ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే పాడవకుండా ఉంటుంది. ఎక్కువ రేటు ఉన్నప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో నిమ్మకాయ ఒప్పలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి వంట రూమ్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే చీమలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి, దోమలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా దోమలు కానీ చీమలు కానీ ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా నిమ్మకాయ ఒప్పకి ఇలా లవంగాలు ఉన్నాయి కదండి, ఈ లవంగా మొగ్గలు ఉన్నాయి కదా, ఇవైతే ఇలా గుచ్చండి. ఇలా లవంగా మొగ్గల్ని ఇలా గుచ్చడం వల్ల మనకి ఇది బాగా నానిన తర్వాత ఒకలాంటి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కిచెన్ అంతా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఒక చోట పెట్టేసినామనుకోండి, దోమలు అనేది రావు, అలాగే చీమలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇది వీడియో అయితే చాలా మందికి సజెస్ట్ అవుతుందన్నమాట. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్, 10th tip చూడండి. ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక 4-5 లవంగాలు వేయండి. తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళలు, తర్వాత 2 వెల్లిపాయలు ఈ 3 వేసేసి ఇలా చుట్టేసేయండి. కావలిస్తే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇలా చుట్టేసి ఇలా ప్యాక్ మాదిరి కట్టేసేయండి. ఇలా చుట్టిన తర్వాత ఇది టిష్యూ పేపర్ ముడివేయడానికి రాదు కాబట్టి మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, రబ్బర్ బ్యాండ్ అయితే వేసి పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం బియ్యం బస్తాలో వేసినామనుకోండి, ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా కూడా బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. అలాగే చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కత్తెర కిచెన్లో వాడుతూ ఉంటాం కదండి. ఈ సిజర్స్ అనేసి ఒక్కొక్కసారి మొద్దు బారిపోతూ ఉంటాయన్నమాట. మొద్దు బారినప్పుడు మనం ఏది కట్ చేయాలన్నా ఒక్కొక్కసారి సరిగ్గా కట్టు కాదు, మనకు కూడా విసుగు వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు వస్తూ ఉంటాయి, లేదంటే మనం కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. దాన్ని తీసుకొని మనం ఆర్డర్ పెట్టేప్పుడు వచ్చినప్పుడు వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా చూడండి, మనం సిల్వర్ ఫాయిల్ పేపర్ని ఇలా కట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఒక 5 నిమిషాలు మనకు కొద్దిగా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అలాగే మన సిజర్ కూడా షార్ప్గా అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా తిప్పుకుంటూ అలా ఇలా కట్ చేసుకొని ఒక 5 నిమిషాలు కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మీరే వేరేటి కట్ చేసి చూడండి, కావాలంటే షార్ప్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకు కూడా కొద్దిగా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అలాగే ఇవి కూడా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే ఎంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను ఈ విధంగా. అలాగే దీంతోనే కాదండి, మన ఇంట్లో ట్యాబ్లెట్ షీట్స్ ఉన్నా కూడా పడేయకుండా కత్తెరతో కట్ చేసుకున్నామంటే షార్ప్గా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి విపరీతమైన ఈగలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. మామిడి పళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మామిడి పండు తిన్నామనుకోండి ఇంట్లోకి ఈగలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ అయితే ఒక బౌల్ అనేది తీసుకోండి. దాంట్లో కొద్దిగా కరివేపాకు అయితే వేయండి. ఒక 2 రెమ్మలే కరివేపాకు వేసి 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేయండి. తర్వాత 2 కర్పూరం బిళ్ళలు కానీ ఒకటి కానీ వేసేసేయండి. ఇలా కర్పూరం బిళ్ళలు కూడా స్మాష్ చేసి వేయండి. వేసిన తర్వాత ఈ మూడింటిని బాగా కలపండి. అంటే కల్లుప్పు అదంతా కరిగేటట్టు కలపాలన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి కరిగిపోతుంది. ఇప్పుడు కరిగిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనము ఇదంతా వాటర్ అంతా కరివేపాకు ఉంది కదండి, అదంతా తీసేసుకొని మనం ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఇది కూడా వేసేసుకొని, ఫినాయిల్ ఎలాగో వేస్తాం కదండి, ఫినాయిల్తో పాటే ఈ వాటర్ కూడా వేసేసి ఇల్లు తుడిచినాం అనుకోండి, ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే దోమలు కానీ చీమలు కానీ ఈగలు అయితే అస్సలు రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే ఇలాంటి స్నాక్స్ అయితే తింటూ ఉంటాం కదండి ఈవినింగ్ టైంలో. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు మనము ఇలా డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి పెడుతూ ఉంటాము. మూత పెట్టి పెట్టడం వల్ల ఎక్కడ పెట్టినా కూడా, మూత పెట్టినా కూడా చీమలు అనేది విపరీతంగా పట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి దేనికైనా చీమలు అనేది పడుతూ ఉంటాయి అన్నమాట. ఉప్మా రవ్వకు, అన్నానికి, ఇలా ప్రతి ఒక్కదానికి చీమలు పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే చూడండి, మనం స్నాక్స్ అయినా సరే, స్వీట్స్ అయినా సరే, ఏదైనా సరే ఇలా డబ్బాలో పెట్టుకున్న తర్వాత అది ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే పెడతామో ఆ డబ్బాని, ఆ బాక్స్ని ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా పౌడర్ చల్లండి. మనం ఫేస్కు వాడే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ చల్లేసి మనం ఆ డబ్బాని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చీమలు అనేది దాని దరిదాపులో కూడా రావు అనమాట. పౌడర్ స్మెల్ చీమలకి పడదు. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనం ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాము. కూరగాయలు కానీ, లేదంటే ఆకుకూరలు, తర్వాత ఫ్రూట్స్, తర్వాత మనం వండిన పదార్థాలు మిగిలినటివి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టడం వల్ల ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి పెట్టినప్పుడు కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయనైతే ఒకటి తీసుకోండి, దాన్ని ఇలా హాఫ్గా కట్ చేయండి. ఎక్కువగా స్మెల్ ఉంటే రెండు పెట్టేసేయండి, లేదు అంటే ఒకటైతే తీసుకోండి. దానిపైన ఇలా వంట సోడా 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసి ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో ఒక గిన్నెలో, చిన్న గిన్నెలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి ఒక చోట, అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ వచ్చినదంతా ఈ నిమ్మకాయ వంట సోడా పీల్చేస్తాయి అన్నమాట. ఫ్రిడ్జ్ అనేది మనం ఎప్పుడు ఓపెన్ చేసినా ఫ్రెష్గా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.